ipower news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు డాబా గార్డెన్స్ దరి డ్వాక్రా బజార్లో జరిగే అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా ఎబిలిటీ పీపుల్ ఫౌండర్ మరియు the director Shri Dilip పాత్ర గారి ఆధ్వర్యంలో జరిగే సేవా కార్యక్రమంలో దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ వంశీకృష్ణ శ్రీనివాసరావు గారు పాల్గొంటున్నారు.
నన్ను ఇక్కడ ఆహ్వానించిన మా దిలీప్ పాత్ర గారికి, అలాగే డాక్టర్ సురేష్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న స్థానిక కార్పొరేటర్ జైన్ గారికి, అలాగే మా రోటరీ క్లబ్ వాళ్ళకి, అలాగే మా గాయత్రి మేడం గారికి, మహేష్ గారికి, మా గోపాల్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య నాయకులకు, ఇక్కడ వచ్చిన మా మీడియా సోదరులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు దిలీప్ పాత్ర గారు నన్ను పిలుస్తుంటే ఏదో ఒక నలుగురు ఉన్నారులే, ఎప్పటికప్పుడు వెళ్దాం అనుకునేవాడిని. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంత ఎస్టాబ్లిష్మెంట్ ఉందని నాకు తెలియదు నిజంగా. Thank you sir. మీకు ఉన్నటువంటి ప్రాబ్లం ఇంకొకరు పడకూడదనే ఉద్దేశంతో మీరు ఎంత కష్టమైన ఇంత పెద్ద సెంటర్ నడుపుతూ ఎంతోమంది వికలాంగులకు మీరు సర్వీస్ చేస్తున్నారు. మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇలాంటివి నడపడం అంటే కొంచెం కష్టమే, అయినప్పటికీ కూడా మీరు ఇంత సర్వీస్ చేస్తున్నారంటే నిజంగా ఆ దేవుడికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఏదో చిన్న చిన్న అవయవ లోపాలు.